U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Six అంటే ఒకటి త్రీ ఇయర్స్ తర్వాత సిక్స్ ఇయర్స్ ఇంకొద్దిగా అక్కడి నుంచి కట్ చేస్తే మూవీస్.
హ్మ్. అవును.
ఆ తర్వాత ఆహ్, అంటే ఇప్పుడు ఢీ కంటెస్టెంట్‌గా వచ్చిన తర్వాత కంటే ముందు ఈ స్టోరీ అన్నమాట. మీ స్టోరీ ఏదైతే ఉందో అంటే జబర్దస్త్‌కి మీరు కొరియో ఢీ తర్వాతేనా?
హ్మ్. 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 ఆ! 'జబర్దస్త్ ఢీ' తర్వాతే. హ్మ్. హ్మ్.
ఓకే. యాస్ ఎ కంటెస్టెంట్ తర్వాత.
అవును.
హ్మ్.
కంటెస్టెంట్‌గా ప్రూవ్ చేసుకొని <smacks lips> మా హార్డ్‌షిప్స్ అంతా వాళ్ళు చూస్తుండ్రు. ఎప్పుడు మా జర్నీ వన్ ఇయర్ ఉంటుంది మాకది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వన్ ఇయర్‌లో మీరు ఎలిమినేట్ అవుతే మీరు షో నుంచి బయటికి వెళ్ళగలుగుతారు. కానీ మీరు ఉన్నంత వరకు, మీరు శ్రమించినంత వరకు మేము మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తాం అనే ఒక ఒక ఎలిమెంట్ ఉంటుంది ఆ టైమ్‌లో.
హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడు బావుండింది.
హ్మ్.
అదెప్పుడు అలా ఉండింది.
హ్మ్.
So, it was all nice.
హ్మ్.
So, మాకు గూడా ఒక ఒక ఫెయిత్ ఉండేది. ఆ! వీళ్ళు మనల్ని ఎప్పటికైనా లైఫ్ ఇస్తారు.
<chuckles>
లైఫ్ ఇవ్వకపోయినా అట్‌లీస్ట్ ఈ స్టేజ్ ఇచ్చారు. అదే పెద్ద లైఫ్.
హ్మ్.
నాతో పాటు నేనొక two hundred members group dancers మన అప్పట్లో ఉండింటే గనక, నేను ఒక్కదాన్ని కంటెస్టెంట్‌గా ముందుకు రాగలిగాను అంటే it was literal pride for all our group dancers.
ఓహ్! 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 ఓహ్!
నేనది చాలా ఇష్టంగా తీసుకున్నాను ఆ స్టేజ్‌ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నేను ప్రూవ్ చేసుకోవాలి, చేయాలి అని చేశాను. అలా కొరియోగ్రాఫర్ అయ్యాను.
నిజంగా లక్ అనుకోవాలి శ్వేత గారు. లేదంటే లైక్ అక్కడి నుంచి ఈ స్టేజ్ వరకు వచ్చారంటే సమ్‌వన్ బ్యాక్ సపోర్ట్ అయినా ఉండాలి.
హ్మ్.
లేదంటే లక్ అయినా ఉండాలి.
అవును. అవును.
లేదంటే అదర్ అదర్ ఇతర ఇతర ఓహ్!
I think for me both the things worked ఆ టైమ్‌లో.
హ్మ్.
Yeah!
Who is the best back అంటే సపోర్టర్ అంటే ఏం చెప్తారు?
మమ్మీ. అమ్మ.
ఆ! అమ్మే.
ఆల్వేస్.
ఆ!
ఆల్వేస్.
Always your mom.
And అలాగని చెప్పి మమ్మీ ఒక్కతే అని కాదు.
హ్మ్.
డ్యాడీకి అసలు ఇది ఆర్ట్ అంటే ఏంటి ఏం పెద్దగా తెలియకపోయినా he have always been the backbone.
హ్మ్. Okay.
Like మే నేను మమ్మీ ఈవెంట్స్‌కి వెళ్ళి మమ్మీ నాకు తోడుగా రావాలి ఆబ్వియస్‌లీ చిన్నదాన్ని. ఇప్పుడు కొంచెం పెద్దాన్నయ్యాను కాబట్టి అలా తిరుగుతాను.
హ్మ్.
It's fine. మనం ఇప్పుడు కొంచెం మెచ్యూరిటీ వచ్చేసింది. బట్ చిన్నప్పుడు మమ్మీ నా వెంట తిరుగుతున్నా ఇంటి దగ్గర డ్యాడీ అమ్మ అయ్యారు.
హ్మ్. హ్మ్.
డ్యాడీ వంట చేసి పెట్టేవారు.
<laughs> వావ్! That's cool గదా!
డ్యాడీ లి లిటరల్‌గా he have done the entire household chores ఆయన హ్యాండిల్ చేశారు.
ఓహ్!
ఆయన బిజినెస్ వర్క్స్ చేసుకుంటూ కూడా he used to come back and do the work.
హ్మ్. హ్మ్.
మేమెళ్ళేసరికల్లా మాకు కూర చేసి పెట్టేయడం, మాకు అన్నం కలిపి పెట్టడం, నాకు మమ్మీకి ఇద్దరికి కూడా.
హ్మ్. <laughs> ఆ!
Both we used to get మేమిద్దరం అలసిపోయేవాళ్ళం.
వాహ్!
సో, డ్యాడీ కలిపి పెట్టేవారు.
చాలా సపోర్ట్ అయితే మామూలుగా కాదు.
యాహ్!
అండ్ మీరిందాక అన్నారు కదా!
ఎవ్రీవేర్. హ్మ్.
అంటే లైక్ ఇంత సంపాదిస్తానని అనుకోకుండా సంపాదించానని. అసలు ఎంత వరకు ఉండొచ్చు మీకు పర్ డే ఉంటుందా?
అవును. అమ్మో!
లేదంటే ఆ కాల్ షీట్ వైస్ ఉంటుందా?
అప్పట్లో మాకు కాల్ షీట్ తెలీదు.
ఎపిసోడ్. హ్మ్.
ఆహ్, యాస్ షోస్‌లో కాల్ షీట్ ఉండదు ఈవెంట్స్‌లలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెంట్‌కింత అంతే.
అంత ఉంటుంది.
అలా ఉంటుంది.
ఆ!
కాల్ షీట్స్ అనేది మూవీస్‌కి అలవాటు పడ్డాక మూవీ ఆహ్, స్ట్రక్చర్ అలవాటు పడ్డాక కాల్ షీట్స్‌కి అలవాటయిందన్నమాట.
హ్మ్. మీ టైమ్‌లో ఢీ షో అంటే చక్కటి డాన్స్ పెర్ఫార్మన్స్‌లు.
ఆ!
ఆ! అ అదట్ అంటే మనం ఇంకా డాన్స్ షో చూస్తున్నాము అనే ఫీలింగ్ ఉండేది.
అవును. అవును.
కానీ ఇప్పుడు మనం ప్రెజెంట్ ఢీ షో అంటే కాస్త సమ్ టాస్క్ లేదంటే కొద్దిగా ఎంటర్‌టైన్‌మెంట్ వేలో కొద్దిగా ఇప్పుడు చూస్తున్నాం.
హ్మ్. అవును.
సో what you feel మీరు చేసే టైమ్‌కి ఇప్పుడున్న ఢీ షోకి ఏమైనా వ్యత్యాసం ఉందా మీకని?
ఇది నన్ను కొంచెం కాంట్రోవర్సీ‌లో పడేసే క్వెషన్‌లా ఉంది.
<laughs>
<chuckles> అయితే యాహ్! అంటే మేబీ ఇప్పుడు ఏమవుతుందంటే సోషల్ మీడియా ఎక్కువెళ్ళిపోతుంది జనాల్లోకి. సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్స్ వాళ్ళు సెలబ్రిటీస్‌గా అనిపించడం.
రైట్. అవును.
సో, జనరల్లీ వాళ్ళొక టేక్ తీసుకొనుండొచ్చు ఢీ వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు తీసుకున్నారు అంటే అది రైట్ అనుకునే తీసుకొనుండొచ్చు కూడా. ఇప్పుడు సెకండ్ సీజన్ కూడా స్టార్ట్ చేశారు. ఢీ సెలబ్రిటీ స్పెషల్ అనేసి.
అవును. అవును. హ్మ్.
సో, అయి అయితే ఢీ అప్పట్లో ఎలా ఉండేది అంటే what I have known. Dhee stage మీద నేను ఢీ సిక్స్ ఎక్కాను. ఢీ సిక్స్ స్టేజ్ పైకి నేను ఫస్ట్ టైమ్ ఎక్కడం.
హ్మ్. ఓకే.
ఢీ సిక్స్త్ జ సీజన్ వచ్చాక.
హ్మ్.
సో, అప్పుడు నాకు ఢీ స్టేజ్ ఎక్కినప్పుడు నా ఫస్ట్ పొజిషన్ ఇలా ఉండే అన్నమాట ఒక సాంగ్‌కి.
హ్మ్.
I was షే నా హ్యాండ్స్ ఇలా ఉండే.
ఆ!
ఇలా వణుకుతున్నాయి. ఢీ అంటే it was like ఒక గుడి.
ఆ! పెద్ద ఆ!
డాన్సర్స్ అందరికి అమ్మో! It is the ultimate test for a dancer. నేను ఒక గ్రూప్ డాన్సర్ అయ్యుండి సప్ లిటరల్‌గా నన్ను చాలా కాన్ఫిడెన్స్‌గా నమ్మేస్తారు మాస్టర్స్ అందరూ గూడా.
అన్ని షోలు చేసున్న శ్వేతనే వణికిందంట అక్కడ. <chuckles> హ్మ్. హ్మ్.
నేనిక్కడ ప్రాక్టీస్ జరుగుతుంటే నేను ప్రాక్టీస్‌కి రాలేనన్నయ్య అంటే కూడా నన్ను డైరెక్ట్‌గా ఈవెంట్స్‌కి తీసుకెళ్ళిపోయిన డేస్ ఉన్నాయి మాస్టర్స్.
ఓహ్!
శ్వేత ఏం కాదు నువ్వు వచ్చేయమ్మా.
చ <chuckles>
మమ్మీకి ఫోను చేసి దానికి బాలేదా? సరే దాన్ని రెస్ట్ తీసుకోమనండి.
హ్మ్.
గోవింద్ అన్నయ్య నన్ను అంత స్వీట్ చిన్నదాన్ని కదా! అది ఇది అనేవారు.
అవును.
గోవింద్ అన్నయ్య ఒక్కరే అలా.
ఆ!
మిగతా అందరూ కూడా అవునా అండి శ్వేతకి బాలేదా? సరే ఈవెంట్‌కి వచ్చేయమనండి. తనకి డాన్స్ ఆ కొరియోగ్రఫీ వచ్చులేండి అని డైరెక్ట్‌గా ఈవెంట్స్‌కి తీసుకెళ్ళిపోయిన డేస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అంత అంటే సపోర్ట్ ఉంది. స్ట్రెంత్ ఉంది నాకు. మాస్టర్స్ అందరూ నన్ను నమ్మిన స్ట్రెంత్ ఉంది.
హ్మ్.
అలాంటి నేను ఢీ స్టేజ్ పైకెక్కి ఇలా వణికాను.
హ్మ్.
ఫస్ట్ పొజిషన్‌లో. నా కోసం ఒక టెన్ మినిట్స్ ఆపారు. నా చేతిలో ఆగట్లేదు.
ఓహ్! ఆ!
ఇలా వణుకుతున్నా నేను లిటరల్లీ. సో, దాన్ని ఆపి నాకు వాటర్ తాగించి ఆహ్, మాట్లాడించి ఓకేనా కూలా అలా ఇలా అని అడిగి మళ్ళీ చేయిస్తే అప్పుడు పెర్ఫార్మన్స్ చేసామన్నమాట.
ఓకే.
సో, అప్పుడు ఢీ వన్ నుంచి I have heard about it చిన్నప్పటి నుంచి. సో, ఢీ అంటే జనరల్లీ ఏంటంటే if I can talk నాకు తెలిసిన you know perspective ఆహ్ <chuckles> ఏమో అంత అంత కూడా మనొక్కరికి అంత రైట్ ఉందని నేను అనుకోను.
హ్మ్. మీరే మాట్లాడాలి. మీరు చేసున్నారు కాబట్టి మీరే మాట్లాడాలి. <chuckles>
జస్ట్ నా పర్స్‌పెక్టివ్ అలా ఉండిందని చెప్తాను. సో, మూవీస్‌లో మాస్టర్స్ మన తెలుగు మాస్టర్స్ కూడా, మన సౌత్ ఇండియన్ మాస్టర్స్ కూడా పేరు రావాలి. కొరియోగ్రాఫర్స్‌కి ఆహ్, ఒక జానర్ ఉంది. ఒక సెపరేట్ కేటగరీ ఉంది కొరియోగ్రాఫర్స్. సింగర్స్‌కి పేరొచ్చింది. లైక్ ఆహ్, బాలసుబ్రహ్మణ్యం గారు అని, చిత్రమ్మ అని అలా పేరొచ్చింది. అండ్ క తర్వాత యంగ్ జనరేషన్స్ కూడా సింగింగ్ కాంపిటీషన్స్ వచ్చాయి. సింగర్స్‌కి, మ్యూజిక్ డైరెక్టర్స్‌కి చాలా మందికి లైఫ్ వచ్చింది. సో, ఆ కేటగరీలో డాన్స్ అనే ఒక ఇది కూడా ఉంది కదా! Very impactful thing. So, వీళ్ళకి కూడా లైఫ్ రావాలి. కొరియోగ్రాఫర్స్ అంటే ఏంటో తెలియాలి. వీళ్ళని స్టేజ్ పైన కూర్చోబెడితే వీళ్ళ వర్క్ చూసి నచ్చి ఎవరైనా సినిమా కొత్త ప్రొడ్యూసర్స్ ఎవరైనా వీళ్ళకి లైఫ్ ఇస్తారన్నట్టుగా స్టార్ట్ చేసిన ఆహ్, ఎఫెక్ట్ ఢీ అన్నమాట.
కరెక్ట్. హ్మ్. ఢీ షో అదే. షో. హ్మ్.
అది చాలా అంటే చాలా లిటరల్ ఒక వైరల్ ఫీవర్‌లా స్ప్రెడ్ అయింది ఢీ అనే ఫీవర్ డాన్సర్స్ అందరిలో.
అవును. హ్మ్.
It is a strong stage for dancers. Dance నమ్ముకున్న ఆర్టిస్ట్‌లు అంటే క్లాసికల్ డాన్సర్స్ అవ్వనివ్వండి, ఫోక్ డాన్సర్స్ కానివ్వండి, లేకపోతే ఇంకా లైక్ ఇప్పుడు ఝాన్సీ అక్క ఉన్నారు. అంటే వాళ్ళు <smacks lips> entertainment shows చేసేవాళ్ళు కానివ్వండి, మనకొక అల్టిమేట్ స్ట్రెంగ్త్ మేబీ ఆహ్, దానికి రీచ్ అవుతే we are gonna You know become bigger in our life అనే ఒక పెద్ద stage Dhee.
Right. అవును. హ్మ్. హ్మ్.
So, I have seen it in that journey.
Right.
తర్వాత తర్వాత కొంచెం ఎంటర్‌టైన్‌మెంట్ యాడ్ అవుతూ వచ్చింది. Because these days entertainment లేకుండా ఏది చూడట్లేదేమో మేబీ.
హ్మ్.
అలా ఉండింది. సీరియస్‌నెస్ అనేది ఆఫ్ స్క్రీన్ వరకు బావుంటది. ఆన్ స్క్రీన్ కొంచెం ఎంటర్‌టైన్‌మెంట్ యాడ్ అవుతేనే బావుంటుంది అన్నట్టుగా ఎంటర్‌టైన్‌మెంట్ పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు ఆటోమేటిక్ అనుకోకుండా ఎంటర్‌టైన్‌మెంట్ ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయింది.
<chuckles> అన్ అందులో మీరన్నట్టు నిజమే.
డాన్స్.
ఈ ఏదైనా ఈవెంట్ జరగనివ్వండి, జస్ట్ ఇన్ ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్స్ కనిపించడం ఎక్కువైపోయారు. So, what do you think as a professional dancer మీరు చిన్నప్పటి నుంచి కష్టపడి అదే సోల్ అనుకోని నేర్చుకున్న మీరు, ఏదో పిచ్చా పార్టీగా ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఏదో దా ఎక్స్‌పోజ్ చేస్తూను సమ్ ఎల్స్‌కి ఆహ్, బయటకొచ్చిన వాళ్ళని తీసుకొచ్చి అట్లా కూర్చోబెట్టి డాన్స్ ఏయిస్తుంటే మీకెట్లా అనిపిస్తది?
అవునవును. హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ ఫీల్ ఎలా ఉంటది మీకు?
I think మనం ఇది ఈ యాంగిల్‌లో తీసుకోకపోయినా గూడా, లైక్ నేను గూడా మేబీ నన్ నీ జర్నీ గూడా అంతే గదమ్మా! అని ఎవరైనా మనల్ని క్వెషన్ చేయొచ్చు.
హ్మ్.
అది చెప్పలేం.
హ్మ్.
I I can also take నాకు గూడా ఒక కాంట్రోవర్సీ రైజ్ అవ్వచ్చేమో మేబీ. మరి చదువుకోవాల్సిన ఏజ్‌లో నువ్వు నువ్వేంటమ్మా మీ అమ్మ నాన్న కష్టపడతారు కదా! నీకెందుకు ఈ ఓవర్ యాక్షన్ అని అనొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పలేం.
హ్మ్.
ఆహ్, అయితే ఆర్ట్‌లో ఉన్న స్ట్రెంత్ తగ్గిపోవచ్చు మేబీ. ఇప్పుడు ఆ పిల్ ఇప్పుడు ఎవరైతే కిడ్స్ వస్తున్నారో చిన్న చిన్న పిల్లలు I have seen. So, స్కూలింగ్‌లో ఫిఫ్త్, సిక్స్త్ చదువుతున్న పిల్లలు కూడా they have their Instagram accounts.
Right.
And they have the పేరెంట్సే పిల్లలకి న్యూలీ బోర్న్ బేబీస్‌కి వాళ్ళ మెమోరీస్ అందులో ఉండాలని అకౌంట్స్ క్రియేట్ చేసిస్తున్నారు. You will receive your account when you are into your teens అని.
హ్మ్. రైట్.
లేకపోతే వాళ్ళు చెప్పకపోయినా, వాళ్ళకి తెలియకపోయినా, పేరెంట్స్‌కి తెలియకపోయినా పిల్లలే అకౌంట్స్ క్రియేట్ చేసుకుంటున్నారు.
హ్మ్.
సో, అలా ఉంది. వాళ్ళు చేస్తున్నారు. మనం చూస్తున్నాము.
హ్మ్.
చూసేవాళ్ళు ఉన్నంత కాలం చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు.
<chuckles>
కానీ when we compare art artist or as a ఆ!
As a professional artist equal not ఆ!
To an influencer.
ఆ!
So, లాక్‌డౌన్‌లో చాలా చూసాం దీని గురించి.
అవును.
నేనది చదివాను. నాకు నేను కూడా వంద సార్లు చెప్పుకున్న డేస్ ఉన్నాయి. You are an artist. You are not an influencer.
హ్మ్.
You are an artist. You are not an influencer. అలాగని చెప్పి ఇన్‌ఫ్లుయెన్సర్ అనేది తక్కువ కాదు. ఇన్‌ఫ్లుయెన్సర్ ఆల్సో చాలా బ్రాండ్స్‌కి లైఫ్ ఇస్తున్నారు ఇన్‌ఫ్లుయెన్సర్సే. పెద్ద పెద్ద బ్రాండ్స్ ఇన్‌ఫ్లుయెన్సర్స్ దగ్గర లైఫ్ వస్తుంది.
హ్మ్.
అంటే మేము ఈ స్టోర్‌కెళ్ళాము అని పెద్ద పెద్ద స్టోర్స్ వాళ్ళు వీళ్ళని హెల్ప్ తీసుకుంటే మేబీ అది జనాల్లోకి ఎక్కువ వెళ్తుంది ఈ మధ్య. ఒకప్పుడు అడ్వర్‌టైజ్‌మెంట్స్ ఉండేవి.
అవును.
పెద్ద పెద్ద హోర్డింగ్స్ ఉండి మీ అడ్వర్‌టైజ్‌మెంట్ ఇక్కడ కావాలి అంటే అని.
హ్మ్. హ్మ్.
ఒక టూత్ పేస్ట్ గురించి యాడ్ కావాలంటే షో మధ్యలో యాడ్ వచ్చేది.
రైట్.
ఇప్పుడేంటి ఎంతసేపున్న ఫోన్ స్క్రోలింగ్ నడుస్తుంది కాబట్టి వాళ్ళని ఎక్కువ చూస్తున్నాం కాబట్టి వాళ్ళని తీసుకొస్తున్నారు అంతే.
<chuckles>
అండ్ That two ఆహ్, ఇప్పుడు షోల్లోకొచ్చినది గాని, మూవీస్‌లోకొచ్చినది గాని అయితే ఎలా చెప్పొచ్చంటే ప్రతి షో అన్నా గాని, ప్రతి ప్లాట్‌ఫార్మ్ అన్నా గానివ్వండి, కన్సిస్టెంట్‌గా అదే లెవెల్ ఆఫ్ ఇమేజ్ మెయింటైన్ చేస్తూ, అదే స్ట్రాటజీ, అదే రౌండ్స్ పెట్టి ఎళ్తూ ఉన్నా కూడా విన్ అవ్వలేదు.
హ్మ్.
జనాలకి బోర్ కొట్టేస్తది.
అవును.
సో, వాళ్ళకి కూడా బయట కమాండ్ ఉన్న జనాలు ఎవరో తెలుసుకొని, ఆ ఇన్‌ఫ్లుయెన్సర్స్ కమాండ్ ఏంటో తెలుసుకొని, వాళ్ళని యాంకర్స్‌గా పిలవగలగడం, వాళ్ళని పెర్ఫార్మర్స్‌గా లేదా వాళ్ళని ఎంటర్‌టైనర్స్‌గా పిలవగలగడం. ఓకే. ఇంతమంది మనకు సర్కిల్ దొరికింది కదా ఇన్‌ఫ్లుయెన్సర్స్. వీళ్ళని బట్టి ఒక వన్ ఇయర్ ఎపిసోడ్ ప్లాన్ చేస్తే మనకు కూడా ఇది కూడా ఒక స్ట్రాంగ్ కమాండ్ అవుతుంది అని ఆలోచించుకొని ఉండొచ్చు.
హ్మ్.
This has nothing to do with the dancers journey అని అనిపిస్తది నాకు.
అంతే అంటారా? So, we have lots of dancers like you Swetha గారు.
This is an హ్మ్.
'ఢీ' షో నుంచి వెళ్ళిపోయిన కంటెస్టెంట్స్ చాలా మందున్నారు.
హ్మ్.
సో, వాళ్ళని పక్కన పెట్టేసి వీళ్ళని తీసుకొచ్చినప్పుడు మీకు బాధ అనిపించదా? ఇంత కష్టం కష్టపడి బయటకొచ్చాం కదా అని.
ఉంటుంది. ఆ! ఇప్పుడేమైందంటే ఆహ్, I don't know నా పర్సనల్ లోపల నేనేమనుకుంటానంటే, సరే ఓకే.
హ్మ్.
ఆ షో ఎండ్ అయిపోయింది.
హ్మ్.
Let's try some other ways like we used to do previously.
హ్మ్. okay. Okay.
Shows చేసి మన మాస్టర్‌ని మెప్పించుకొని, ఆ ఈవెంట్ మేనేజర్‌ని మెప్పించుకొని, కష్టపడి పని చేసుకొని, లేకపోతే ఇక్కడ ఒక డైరెక్టర్‌ని మెప్పించుకొని అడిగి, అన్నా మేము చేస్తాం కొరియోగ్రఫీ మాకివ్వండి అని అడిగి చేసుకోవాలి డాన్సెస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ అంతే.
So, you didn't fought like thus. అంటే మీకొక సెపరేట్ యూనియన్ ఉంటుంది గదా! డాన్సర్స్‌కి సెపరేట్ యూనియన్ ఉంటుంది.
ఆ! ఉంటుంది. యాహ్! యాహ్!
ఎందుకు మమ్మల్ని, మమ్మల్ని ఎందుకు అప్రోచ్ అవ్వరు అనే ఒక ఫీలింగ్ తోటి ఎప్పుడు అ అప్రోచ్ అవ్వలేదా?
మూవీ డాన్సెస్. ఉంటుంది. వా అదేంటంటే ఇది మిక్స్డ్ ప్రపంచం అండి. వాళ్ళు అడిగినట్టే అనిపిస్తారు.
ఉన్ ఆ!
మనకొచ్చినట్టే అనిపిస్తుంది మేబీ మనం చెప్పలేం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా జర్నీ నేను చాలా ట్రై చేశాను. కొరియోగ్రాఫర్‌గా నేను స్టేజ్ ఎక్కాలని నేను చాలా ప్రయత్నించాను.
హ్మ్. హ్మ్.
సరే కంటెస్టెంట్‌గా ఫైనలిస్ట్ అయ్యి కూడా మళ్ళీ కొరియోగ్రాఫర్‌గా కనిపించి కూడా ఇప్పుడు 'జబర్దస్త్‌లో' వీటిలో కొరియోగ్రాఫర్ చేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ప్రపంచం మొత్తానికి నేను గొప్ప కొరియోగ్రాఫర్ గొప్ప కొరియోగ్రాఫర్ అవ్వకపోవచ్చు.
హ్మ్.
బట్ నా ప్రపంచంలో వాళ్ళందరికీ నేను చాలా ముందుకెళ్ళినట్టు.
హ్మ్.
సో, ఆ స్టేజ్‌లో ఉండి కూడా నేను మళ్ళీ కంటెస్టెంట్‌గా అన్నా చేస్తాను.
హ్మ్.
సరే సపోర్టింగ్‌గా అన్నా పిలవండి అని నేను అడిగిన డేస్ ఉన్నాయి.
అబ్బా! హ్మ్.
ఉంటాయి అది కామన్ అందరిలో ఉంటాయి.
కామన్.
ప్రతి ఒక్కరిలో ఉంటాయి.
హ్మ్.
ప్లెయిన్ లైన్‌లో ఉండుంటే మేబీ నేను ఇంత <smacks lips> సీరియస్‌గా తీసుకునేదాన్ని కాదేమో.
హ్మ్.
సో, అలా ఆహ్, నేనొక స్టూడెంట్‌గా ఉన్నప్పుడు నా లైఫ్ ప్లెయిన్‌గా ఉండుంటే నేనింత కొరియోగ్రాఫర్ అవ్వేదాన్ని కాదు. నేను కూడా మేబీ ఏదో IT ఎంప్లాయో, ఏదో క్యాజువల్లీ కంపెనీకెళ్ళిపోయి every day, day and night చేసేదాన్నేమో.
<laughs> Right.
But it I had hardships. That's why I my journey turned towards this.
ఏదైనా ఆ! ఎట్లైనా మేము తీసుకోగలం అంటారు శ్వేత గారు.
అంతే. అంతే.
<laughs>
నేను నా లైఫ్ నుంచి నేర్చుకున్నదైతే ఇదే.
హ్మ్. Then హ్మ్.
hardships లేవని గాదు. ఆహ్, దాన్ని మనం ఎదుర్కోలేమని ఉండదు.
హ్మ్.
ఒక లాక్ తయారైంది అంటే దానికి ఖచ్చితంగా కీ కూడా తయారు చేస్తాడు దేవుడు.
హ్మ్.
If he doesn't have a solution he would never have created a you know situation or a problem అని అనుకుంటా.
హ్మ్. రైట్.
ఉన్నాయి.
హ్మ్.
హ్మ్.
అది కొరియోగ్రాఫర్ అనే కాదండి. ఏ షోకైనా మన తెలుగు నుంచి వాళ్ళు తీసుకోవడం తక్కువ. ఆర్టిస్ట్‌లు గానివ్వండి, కొరియోగ్రాఫర్స్ కావండి.
హ్మ్.
ఎందుకంటే నార్త్ సైడ్ నుంచా లేదా అటు బెంగుళూరు నుంచో ఎక్కువ ఆర్టిస్ట్‌లు రావడం, కొరియోగ్రాఫర్స్ రావడం ఇవి జరుగుతూ ఉంటాయి.
హ్మ్. అవును. యాహ్! అవును.
సో, ఈ పర్టిక్యులర్ టైమ్‌లో ఎందుకు తెలుగు వాళ్ళని తక్కువ చేస్తున్నామనే ఒక ఫీలింగ్ ఉండదా మీకు?
I personally also fought with this. నా సీజన్ అప్పుడు నేను గూడా చాలా ఎక్కువ ఫీల్ అయ్యాను దీన్ని.
హ్మ్.
నా సెలక్షన్ గూడా నన్ను సెలెక్ట్ చేసుకోలేదు అప్పుడు ఫస్ట్‌లో. సో ఆ!
ఓహ్!
మా డ తెలుగు డాన్సర్స్ చాలా గొడవకొచ్చారు. డిస్కషన్‌లయినాయి. వాళ్ళు విన్నారు గూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
జరిగింది. బ్యాలెన్స్ అయింది గూడా తర్వాత. అంటే ఎందుకు తీసుకోరు? ఇక్కడ టాలెంట్ ఇంతే ఉందంటే దీన్నే ఎంకరేజ్ చేయండి. వీళ్ళకే ప్లాట్‌ఫార్మ్ ఇవ్వండి. వీళ్ళు వర్క్ నేర్చుకుంటారు గదా! అన్నట్టుగా అలా కొన్ని డిస్కషన్స్ జరిగినాయి. అండ్ ఇది ఎప్పుడూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ నుంచి ఉంది. మా అప్పుడు జరిగింది. ఇప్పటికి గూడా జరుగుతూ ఉంటుంది. సో ఇది దీనికి సమాధానం నాకు గూడా ఇప్పటిదాకా I never found out.
Only because of T R P ratings అనుకోవచ్చా? ఎందుకు తెలుగు వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వడానికి ఎందుకు వీళ్ళు ఆలోచిస్తారంటారు?
ఆహ్, I don't know అది మీరు గూడా చెప్పొచ్చేమో. <laughs> అది జనరల్ పర్స్‌పెక్టివ్ ఎవరన్నా ఆన్సర్ చేయొచ్చేమో.
<laughs> హ్మ్. హ్మ్.
అయితే నాకేమనిపిస్తుంది అంటే హ్మ్. తెలుగు వాళ్ళు మనం ఇక్కడ లోకల్ తెలుగు అనేది పక్కన పెడితే
అంటే మనం ఎక్స్‌పోజ్ చేయమనా? వన్ థింగ్ అవ్వచ్చు. లేదంటే సంథింగ్ ఇప్పుడు if you want something you need to give something అన్నట్టు దానికి అలా.
అవునవునవును. అయితే గివింగ్ పర్స్‌పెక్టివ్ అనేది అదే ఇవ్వక్కర్లేదు ఒక అమ్మాయి.
హ్మ్.
అలా అనుకున్న అమ్మాయిలందరూ ఎనకాల ఉండొచ్చేమో మేబీ చెప్పలేం.
ఓహ్! ఓకే.
చెప్పలేం.
హ్మ్. హ్మ్.
అంటే ఆహ్, ఒక అమ్మాయి పెర్ఫార్మర్ అని తెలియాలి అంటే మేబీ అలాంటి ఒక సాంగ్ పడితే గాని అబ్బా! ఇరగదీసిందే అని అనిపించే ఛాన్సెస్ అలా చేస్తేనే అనిపిస్తున్నాయి ఎక్కువ.
హ్మ్.
As far as we have seen.
హ్మ్.
ఇదేంటి 'పలికే గోరింక' అలా ఒక సాంగ్ ఉంది. దాన్ని లంగావోణి యేసుకొని అంతే ప్రెట్టీగా స్టేజ్ పైన చేసి చూయిస్తే ఇది స్టేజ్ కానట్లేదు అని ఎంతసేపున్న దాంట్లో కూడా లాకింగ్, పాపింగ్ కలిపి చేసి చూసే పాప్ కల్చర్‌ని ఎక్కువ ఎంకరేజ్ చేయడం వల్ల మేబీ అలా బయట స్టైల్స్‌ని తీసుకురావాలనే ఉద్దేశంతో అలా తీసుకుంటూ ఉండొచ్చు బయటి వాళ్ళని.
ఓకే.
సో, అలా అవ్వచ్చు. అండ్ తెలుగు వాళ్ళకేమవుతుందంటే మన మన ఫ్యామిలీస్ మన షోలు చూస్తాయి.
హ్మ్.
ఆ భయంలో మేబీ మన వాళ్ళు చాలా మంది ఆగొచ్చేమో!
<chuckles>
అది మనం చెప్పలేం. షో అనే కాదు, సినిమాయే కాదు.
So, for this at this point నేనొకటి చెప్పాలనుకుంటున్నాను.
ఆ! ఆ! చెప్పండి.
సో, మిక్ ముఖ్యంగా ఢీ షోలో అంటే హైపర్ ఆది గారి డైలాగ్స్ తీసుకోవాలి. సో, ఆయన డైలాగ్ ఎలా ఉంటదంటే ఒక బాడీ షేమింగ్ లేదా ఆహ్, లేక డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఇవే ఎక్కువగా వింటూ ఉంటున్నాము.
ఆ! హ్మ్.
అది మనకు అలవాటు చేస్తున్నారా? వాళ్ళు కావాలని షోస్‌లో ఇట్లా చేస్తున్నారంటారా? దేనికోసం వీళ్ళు చేస్తున్నారు?
నాకంత
డబుల్ మీనింగ్ డైలాగ్స్ తోటి. అండ్ ముఖ్యంగా బాడీ షేమింగ్ అండి.
I don't think నాకంత మెచ్యూరిటీ ఉంది దాని పట్ల.
<chuckles>
బట్ I mean అంత అది వాళ్ళని జడ్జ్ చేసేంత లేదు. మేబీ వాళ్ళ జర్నీ వేరు. వాళ్ళ ఇది వేరు.
హ్మ్.
And I have heard comedy అంటేనే ఒక కామెడీ పండాలి అంటే ఏదో ఒకటి వ్యత్యాసంగా అన డబుల్ మీనింగ్ కాదు.
హ్మ్. డబుల్ మీనింగ్ డైలాగ్ రావాలి.
ఏదో ఒకటి సెటైర్ అయితే వెయ్యాలి.
ఆ!
బట్ కమింగ్ ఇప్పుడు మనం సె ఒక స్టేజ్ వదిలిపెట్టండి. మూవీ ఉంది. మూవీస్‌లో కూడా చాలా ముందుకెళ్ళిపోయాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆ హైపర్ ఆది గారినే ఒక్కరిని అనక్కర్లేదు అనుకుంటాను. ఆహ్, ఇన్ పర్సన్ హైపర్ ఆది గారిని నేను బయట చూసిందైతే ఆయన అమ్మ, మీరు.
హ్మ్.
దీనికి తగ్గెప్పుడు మాట్లాడింది లేదు as a person.
వా! ఆ!
So, he have always been nice. నేను చూసినంత వరకు.
ఓకే. హ్మ్.
నేను నా ఎదురుగ్గా నేను జనాలు కానీ స్టేజ్‌కొచ్చాక they will also వాళ్ళకి కూడా ఇష్టం లేదేమో చెప్పలేం.
హ్మ్. హ్మ్.
బట్ కంటెంట్ ఇలా రాస్తేనే వెళ్తుందన్నప్పుడు రాయక తప్పదు కదా!
హ్మ్.
ఇప్పుడు నన్ను ఇప్పుడు ఈ కాంట్రోవర్సీ క్వెషన్ అడిగితేనే వెళ్ళాల్సొస్త షో ముందుకెళ్తదనే స్టేజ్‌లో ఉన్నాం గదా! కాంట్రోవర్సీ అడగనిదే మేబీ ఈ షో ఎక్కువ జనాల్లోకి వెళ్ళదేమో.
హ్మ్.
అలా. He maybe that's the requirement present జనరేషన్‌లో.
అంతే అంటారు.
అలా అవ్వచ్చు. అండ్ ఇప్పుడు మనము నేనున్నాను. నేను మిమ్మల్ని ఈ క్వెషన్ నన్ను అడగకండి. ఇది ఎడిట్‌లో తీసేయండి అంటే అడగరు. ఎడిట్‌లో ఉంచరు.
అంతేగా. హ్మ్.
సేమ్ వే హైపర్ ఆది గారు ఏస్తుంటే తీసుకోలేని జనాలున్నారు అంటే అది తీసుకుంటుంటేనే ముందుకెళ్తున్నారు చాలా మంది మరి.
హ్మ్. అవును. ఎట్లా ఉందంటే తిట్టుకోవడం తిట్టుకుంటారు.
అంతే కదా!
కానీ అక్కడే కూర్చొని చూస్తూ ఉంటారు. మళ్ళీ మళ్ళీ రిపీటెడ్‌గా.
ఆ! చాలా మందున్నారు.
<chuckles> కరెక్ట్ అండి.
అలా.
కాంట్రోవర్సీ పెర్ఫార్మ్ చేసే వాళ్ళలో లేదండి.
హ్మ్. హ్మ్. చు
చేస్తారు క ఏదో వచ్చిన కంటెంట్ చేస్తారు. రాసింది రాస్తారు, చేసింది చేస్తారు.
హ్మ్.
చూసే మనం దాన్ని వందల సార్లు చూడడము ఆపట్లేదు చూసేవాళ్ళు. అలాగని చెప్పి దాన్ని ఎంకరేజ్ చేయడం ఆపట్లేదు. దాన్ని ఎంకరేజ్ చేయడం ఆపాలి అంటే హైపర్ ఆది గారు టీమ్ లీడర్ చేయకుం చేసినప్పుడే జబర్దస్త్‌ని ఆఫెన్స్ చేసుండాల్సింది అందరూ.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
కాదు కదా!
అవును.
That was entertainment. Entertainment ఎంటర్‌టైన్‌మెంట్‌లా వాళ్ళేదో ఇస్తున్నారు. వాళ్ళు చేతనైంది చేస్తున్నారు. మనం చూస్తున్నాం.
అవునండి. ఇది ఎప్పటినుంచో వచ్చేదే. ఆయన ఎప్పుడు బాడీ షేమింగ్ చేయందే డైలాగ్ రాదు.
నేను మాట్లాడను బాడీ షేమింగ్ టాపిక్ అయితే.
ఆ! అని అంటూనే ఉంటున్నారు. అదలా జరుగుతూనే ఉంటుంది.
ఆ!
ఎవరు ఆప
అంతే. అప్పుడెక్కడుంది తప్పు? వాళ్ళని పాయింట్ ఔట్ చేసే అర్హత మనకెందుకుంది?
ఆ!
మనం చూస్తున్నాం గదా!
అదొకటి మీరు చేసే స్టైల్‌లో డాన్స్ చూడాలనిపించింది.
అవును.
అండ్ అది చూడ్డానికి కూడా చక్కగా అనిపించేది డాన్స్.
హ్మ్.
కానీ ఇప్పుడేంటంటే ఎక్స్‌పోజింగ్ లేనిదే, లేదా కెమిస్ట్రీ లేనిదే అక్కడ వర్కౌట్ అవ్వట్లేదు డాన్స్.
హ్మ్. అవునవును.
సో, మీ యొక్క టైమ్‌లో ఇప్పుడు టైమ్‌లో డిఫరెన్స్ ఉంది చూసారా?
హ్మ్. అవును.
మీకేమనిపిస్తది? ఇది ఓకేనా? చాలా ఓవర్ చేస్తున్నారా?
<chuckles> అదే అండి.
How you feel that?
అన్ని టాపిక్స్‌కి అదే అనిపిస్తుంది. జనరేషన్ మారుతుందేమో మేబీ.
మీ మనం కూడా ఫాలో అయిపోవాలంటారా?
మనం ఎందుకు ఫాలో అవ్వాలి? ఫాలో అవ్వాలనుకున్నోళ్ళు అవ్వచ్చు.
ఎవరి స్టైల్ వాళ్ళకుంటది గదా! ఆ!
అంతే.
రైట్.
సో, నేనైతే దాన్ని ఫాలో అవ్వలేదు.
హ్మ్.
Like ఆహ్, at the end of the day మనం ఇంటికొచ్చాక మనం ఏంటి యాక్చువల్‌గా ఒక ఒక సింపుల్ అమ్మాయి, సింపుల్ బ్రాహ్మిన్ ఫ్యామిలీ.
హ్మ్.
మనం మన మన సర్కిల్ మనం ఉండాలి.
ఓహ్! మీరు బ్రాహ్మిన్సా?
యాహ్! <chuckles> సో, మన జర్నీ అంటే వర్క్ వైస్ అందరూ ఎంకరేజింగే ఆల్వేస్.
ఓకే.
అది తప్పు అని కూడా నేననను. సో, జరుగుతుంది. చూస్తున్నాం. మన వీలైనంత మనకెంత ఓపిక ఉంది, మనం ఎంత స్టామినా ఉంది, అంత ఫార్ ఎక్స్‌టెంట్ మనం వెళ్ళలేకపోయినా కొన్ని పెర్ఫార్మన్స్‌ల దాకా చేయక తప్పదు. అంటే రఫ్ మాస్ డాన్స్ చేయాలి, చేసాము. అప్పట్లో మాస్ డాన్స్ కొంచెం హాట్ సాంగ్ కొంచెం వరకు వెళ్ళగలిగాం. ఇప్పుడు కొంచెం ఇవి ఇంక్రీజ్ అయింది. ఈ కల్చర్ ఎక్కువ ఇంక్రీజ్ అయింది.
ఆ కెమిస్ట్రీ లేనిదే ఎవరు చూడట్లేదండి శ్వేత గారు.
అవును. అవును.
రియల్లీ.
ఇప్పుడు వాళ్ళలో రియల్ కెమిస్ట్రీ కూడా ఫార్ములేట్ చేయాల్సొస్తుంది. అది ఆన్ స్క్రీన్ క్రియేట్ చేస్తున్నారా?
హ్మ్.
నిజంగా వాళ్ళలో కెమిస్ట్రీ బాండ్ ఫార్మ్ అయిపోతుందా కూడా మనం చెప్పలేం.
హ్మ్.
కొద్ది రోజుల తర్వాత మళ్ళీ బ్రేకప్ అయిపోవడమా, లేకపోతే లేదు అలా ఇలా అనడము అలా జరుగుతూ ఉంటున్నాయి.
హ్మ్. Right. So
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.